మన రైతులను గౌరవిస్తామో అప్పుడే మన దేశం బాగుపడుతుంది. ఇందులో రెండో మాట లేదు, రెండో మాట లేనే లేదు. కానీ మనం ఎవరిని అనుకరిస్తున్నాం, గౌరవిస్తున్నాం? ఈ లేనిపోని ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్లో ఈ యంత్రజ్ఞానాన్ని, తంత్రజ్ఞానాన్ని మనం కళ్ళు మిటమిటా వేసుకొని ఆ అని పూజించే స్థితికి వచ్చేసాం అన్నమాట. This is the sad story of human race, not only in our country, all over the world, all over the world.
చేతిలో పెడితే పగిలిపోయింది మొబైల్
ఎక్కడైతే రైతులు పండించే పదార్థాల్ని స్వచ్ఛంగా ఎక్కువ ప్రాసెసింగ్ లేకుండా ఎవరు తినటం ఆపు చేశారో వాళ్ళందరికీ రోగాలు ఎక్కువయ్యాయి.
300 షేర్ వచ్చింది.
వయోమితి పెరిగింది. చూడు, మేము ఎక్కువ రోజులు బతుకుతున్నాం. ఎలా బతుకుతున్నావురా? డబ్బాలు డబ్బాలు మందులు వేసుకొని బతుకుతున్నాం.
3, 4, 3, maximum 4.
So ఇలాంటి ఆర్గ్యుమెంట్స్తో మనల్ని మనం ఫూల్ చేసుకోకూడదు. నిజమైన ఆరోగ్యం, నెమ్మది మనకు కావాలంటే మనం చేయాల్సింది ఈ అద్భుతమైన ఆహార పదార్థాల్ని మనం మళ్ళా పెంచేదానికి ప్రోత్సాహం ఇవ్వాలి.
వెళ్ళిపోతుంది లైవ్.
ఆ రైతుల చుట్టూ తిరగాలి. ఆ రైతులంటే ఎవరు?
ఇంకా మినిమం 4.
ఇన్ని రోజులు డీఫోకస్ అయిన మెట్ట భూమి రైతులు. ఎందుకంటే ఈ పదార్థాలు 4 వానలు వస్తే ఎలాంటి బంజరు భూముల్లో అయినా పెరుగుతాయి. సో వాళ్లకు కొద్దిగా డబ్బులు ఇవ్వండి. వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఆ ధాన్యాన్ని మీరు తీసుకోండి. మళ్ళా మిషన్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మిడిల్ క్లాస్ పీపుల్ మీ ఇంట్లోనే ఈ ధాన్యాన్ని బియ్యంగా చేసుకోవచ్చు. ఆ విషయాలన్నింటినీ కూలంకుషంగా పుస్తకంలో వెంకటేశ్వరరావు గారు మరియు సాక్షి రాంబాబు గారు ఈ దినం కొత్తగా పరిష్కృత పుస్తకం అనావరణం చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో చాలా విషయాలు, నేను చెప్పిన విషయాలు, ఇంకా మరిన్ని విషయాలు, 40 రకాల రోగాలు, SLE 50 రోగాలు, ఇంకా 10 రోగాలు, IBS, Crohn's, బుద్ధిమాంద్యం, ఆటిజం, డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్, నరాల దౌర్బల్యం, కంటి సమస్యలు, లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, విషమ జ్వరాలు, ESR, ఇలాంటి అపరూపము, అతిరేకము అంటే ఎప్పుడు కనపడవి. చాలామంది రోగాలు లేవు. SLE ఈ రోగం బాగానే కాదు, ఆటో ఇమ్యూన్ డిసీజ్, HIV, ఇలాంటి రోగాలకు కూడాను పట్టీ చేశారు. కషాయాలు ఏమేం తాగాలి, కట్టెగానుగ నూనెలు ఏమేం తీసుకోవాలి, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, వెర్రి నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి మీరు తాపితే మీ బుద్ధిమాంద్య పిల్లలు హ్యాపీగా 5 సంవత్సరాల్లో బాగవుతూ వస్తారు, గ్యారెంటీ.
వెర్రి నువ్వులంటే ఏమిటి అని అడుగుతున్నారు. ఎందుకంటే అందరం మర్చిపోయాం, పెంచేవాళ్ళు లేరు. కానీ మీరందరూ మాకు వెర్రి నువ్వుల నూనె, కట్టెగానుగ నూనె కావాలంటే కట్టెగానుగలు మీ పల్లెలకు వస్తాయి, వెర్రి నువ్వులు పెంచుతారు, నూనె తయారవుతుంది, మీరు తాగొచ్చు. అంటే మీరు అడగటం వల్లనే ఈ విషయాలు మళ్ళా జీవితంలోకి వెనకలకు వస్తాయి. అంటే ఆ కట్టెగానుగలు తయారు చేసేవాళ్ళు మళ్ళా తయారవుతారు, అంటే మళ్ళా పల్లెల్లోకి పనులు వస్తాయి. చూసారా, మీరు సిరిధాన్యాల్ని మూల ఆహారంగా తింటూ ఇలాంటి అద్భుతమైన పదార్థాల్ని కోరటం వల్ల మళ్ళా మన పల్లెల్లో ఆర్థిక సంబంధమైన చటువటికలు మళ్ళా మొదలవుతాయి. అంటే ఇప్పుడు మన పల్లెల్ని మనం ఎవరు మోసం చేస్తున్నారు? మనమే మోసం చేస్తున్నాం. ఎందుకంటే పల్లెల్లో పెంచే పదార్థాలకి విలువ లేకుండా చేసింది ఎవరు? మనమే. ఈ ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్లో పడి నిజమైన కల్చర్ని మర్చిపోయాం మనం. సో ఈ ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్లో అన్నిటినీ కబళించే గుణం ఉంది. అదే ఈ పల్లెల్లో పెంచుకొని చేస్తే పనుల్లో అన్నిటినీ జీవించుకునే కల్చర్ ఉంది. ఆ పారిజాతం చెట్టు కావాలి, కానుగ చెట్టు కావాలి, వేప చెట్టు కావాలి, చింత చెట్టు కావాలి, తంగడి చెట్టు కావాలి, సాదాపాకు కావాలి, తమలపాకులు కావాలి. ఇవన్నీ కషాయాలు, అద్భుతమైన ఆరోగ్య ప్రదాతలు. ఆ విషయాల PCOD ఇంకొక పేజీ, గర్భకోశం క్యాన్సర్, ఎముకల క్యాన్సర్, రక్తపు క్యాన్సర్, లివర్ క్యాన్సర్, మూత్రపిండాల క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, ఇలా అన్ని పట్టి చేసి రాసేశారు. నేను చెప్పిన మాటలు విని రాసేసి అందరికీ అందజేస్తున్నారు. అందుకు మళ్ళా నాకు వీళ్ళందరికీ వందనాలు చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక దారి దొరికింది మనకి, భయం లేదు. రోగాల పేర్లు ఏమైనా పెట్టుకోండి అయ్యా, మాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు క్యాన్సరు, HIV, ఇది అది SLE ఏమి పెట్టుకోండి పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదు. మాకు సిరిధాన్యాలు ఉన్నాయి, ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన కషాయాల ఆకులు ఉన్నాయి, చాలు మాకు, ఇంతే చాలు, ఇంకేమీ అవసరం లేదు. మా పల్లెల్లో రైతులు ఇప్పుడు దీనిని పెంచిస్తారు. ఎందుకంటే దీనిలకు సాగుబడి అవసరం లేదు, పెద్ద పెద్ద డ్యాములు అవసరం లేదు, ఎరువులు అవసరం లేదు, క్రిమి కీట కలుపు నాశక పదార్థాలు అవసరం లేదు, పెద్ద పెద్ద యంత్రాలు అవసరం లేదు, తంత్రజ్ఞానము అవసరం లేదు. అంటే మొత్తం 60% రైతులు అందరూ ఫోకస్లోకి వస్తారు. 5 ఎకరాల మెట్ట భూమున్న రైతు కూడాను సిరిధాన్యాలు పంచితే ఒక ఎకరానికి 10 క్వింటలు వస్తాయి. 5 ఎకరాలంటే 50 క్వింటలు. మీరు ఒక్కొక్క కేజీకి రైతుకి 30 రూపాయలు ఇచ్చినా కానీ 1 లక్ష, 1.5 లక్ష, 4 వానలు వస్తే ఈ మెట్ట భూమి రైతులకు దొరుకుతాయని చెప్పేదానికి మీరందరూ సహకరించాలి. కానీ ఇప్పుడు అండుకొరలు 500 రూపాయలు, 400 రూపాయలు మధ్యవర్తులు డబ్బులు చేసుకుంటున్నారు. రైతులకు దొరికేది ఇంకా 20-30 రూపాయలే. సో ఇది చాలా కాస్ట్లీ అనుకోకండి.
కాస్ట్లీ కానే కాదు. నిజమైన కాస్టింగ్ చేస్తారా? 1 కేజీ వరి బియ్యం పెంచేదానికి 9000 లీటర్ల నీళ్లు కట్టాలి. ఈ సాగుబడి కోసం గవర్నమెంట్ కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతోంది. అంటే మీరు 1 కేజీ వరి బియ్యం పెంచాలంటే ఖర్చు దాదాపుగా 9000 లీటర్ల నీళ్ళు అంటే 1 లీటర్ నీళ్లు అక్కడి నుంచి ఇక్కడికి కట్టాలంటే కనీసం 20 పైసలు ఖర్చు పెట్టినా కానీ మీరు 1800 రూపాయలు 1 కేజీ బియ్యం పెంచేదానికి ఖర్చు పెడుతున్నాం అనమాట. కానీ మీకు సబ్సిడీలో కేజీ 1 రూపాయికి ఇస్తారని సార్ చెప్పారు, అది వేరే విషయం. కానీ సిరిధాన్యాలు పెంచాలంటే 200 నుంచి 300 లీటర్ల నీళ్లు చాలు, ఒక్క పైసా ఖర్చు లేదు, 4 వానలు పడితే చాలు. అంటే నిజమైన ఖర్చు ప్రకృతి పరంగా మనం ఎంత దరోడా చేస్తున్నాము ఈ వరి బియ్యము, చక్కెర, కోడిగుడ్లు, పాలు తయారు చేయటం అంటే ఈ డబ్బులంతా ఎక్కడ పోతున్నాయి? ఈ కంపెనీల చేతుల్లోకి పోతున్నాయి. దానిని పాలసీలుగా మార్చే రాజకీయ నాయకులు వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. అంతే, ఇంకేమీ లేదు. This is what has happened in the world. మీరందరూ గమనించాలి ఈ విషయాలు. నేరుగా చెప్తున్నాను, మీ అనారోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది అని మీకు మూట విప్పి, ప్రతి ముడి విప్పి విప్పి చెప్తున్నాను, గమనించండి. మీ ఆరోగ్యం మళ్ళా వెనక్కి రావాలంటే ఈ కపిముష్టిలో నుంచి బయటకు రండి. అంటే గోధుమలు తినద్దు, పాలు తాగద్దు, చక్కెర ముట్టద్దు, వరి బియ్యం వద్దనే వద్దు, కోడిగుడ్లు మనకు కాదు, పాపం కోడి తన పిల్లలు పెట్టుకునేదానికి గుడ్లు పెడుతుంది, అది మీకోసం కాదు పెట్టదు. మీకు దేవుడు అతి సహజంగా సరళంగా పెంచుకోండి అయ్యా, 4 వానలు వస్తే చాలు మొత్తం భూమి అంతా పెంచుకోవచ్చు. చింత చెట్టు కింద కూడా పెరుగుతాయి, మామిడి తోపుల్లో పెరుగుతాయి, టెంకాయ చెట్లు వేసిన చోట పెరుగుతాయి. మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. అండుకూరలు అయితే బుడుబుడు బుడుబుడు అని పెరిగేస్తాయి. 70 రోజుల కోత, ఎక్కువ రోజులు కాదు, 70 రోజులే. కొర్రలైతే 90 రోజులు. పనులు కూడా లేవు, తక్కువ పని తక్కువ. కోత కోసి ఒక 10 రోజులు మగ్గ పెడితే కట్టె తీసుకొని ఇట్లా కొడితే చాలు గింజ పడిపోతుంది కింద. ఆ గింజని ఇంకొక 10 రోజులు ఎండబెట్టి మిక్సీలో తెచ్చి మీరే బియ్యం చేసుకోవచ్చు. ఇంత సులభంగా ఉంది పని.